శివాలయం ఎంత ముఖ్యమో మరి మరి రాముడు కూడా అంతే గొప్ప.
ఆహా ఆ ఆహా
అందుకు కాబట్టి విష్ణు రూపాయ శివరూపాయ శివరూపాయ విష్ణురూపాయ అనుకుంటూ వాళ్ళిద్దరిలో ఎవరు కొలిసినా ఒకటే కాబట్టి మరి శివుడే దేవుడే నేనంటే వాడు దేవుడేంద్రమయ్యా, వాడు లేతే శ్మశానాల్లో ఉంటాడు.
ఆ ఆహా ఆ ఆహా ఆ
బాయ్ వచ్చారా రాలేదా సేవ చేసేవాళ్ళు?
వచ్చారయ్యా.
లేతే శ్మశానాల్లో కూర్చుంటాడు, ఒంటి మీద బట్టలు లేకుండా ఈభూతి పూసుకుంటాడు, నెత్తి మీద చూడపోతే గంగ పారుతుంటది, జుట్టు చూడపోతే జటాలు కట్టుకొని ఉంటది.
ఆ ఆహా ఆహా ఆ ఆ
వాడు దేవుడేంద్రమయ్య అంటే కాదులే బాబాయ్, శివుడు తేలికొని సీమైన కొట్టదు, పరమాత్ముడు తేలికొని పామైన గరవదు.
ఆ ఆహా
పార్వతీదేవి అడిగిందంట శివుణ్ణి, అయ్యా అయ్యా, ఇంత అందమైన భార్యను పక్కన పెట్టుకొని, ఇంత అందమైన భార్యను పక్కన పెట్టుకొని, గంగను తోడుగా నెత్తి మీద పెట్టుకొని నీకు కలియుగంలో శ్మశానాల్లో ఏం పని అంటే, లోకమాత పార్వతీదేవి నేను ఊరికనే కూర్చోలేదమ్మా, మనిషి బతికినంత కాలం నా పెళ్ళం, నా పిల్లం, నా పిల్లలు, నా 10 ఎకరాలు, నా డబ్బులు, నా బంగారం, నా సొమ్ము అనుకుంటూ కామ క్రోధ మదమత్సరాలలో మునిగి తేలి వాణ్ణో ఈన్నో కొంత ముందు సంపాదించుకుంటే పుట్టినవాడు గిట్టక తప్పదన్న, గిట్టిన వాడు పుట్టక తప్పదన్నట్టు ఎంతలా వాడికి మరణం తప్పదు.
ఏమని? ఆ ఆ ఆహా ఆహా ఆ ఆ ఆహా ఆ ఆ ఆ ఆహా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా ఆ ఆహా ఆ
కాబట్టి వాడు మరణించిన తర్వాత ఈడ్చి బయట పెట్టి నలుగురు కాటి సంతగా తీసుకొచ్చిన తర్వాత కట్టెల మీద వాడిని పెట్టిన తర్వాత కన్న కొడుకు తలకొరువు పెట్టిన తర్వాత
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కపాలం పగిలిన తర్వాత ఎనిదిరిగిపోతుంటే ఈడు పొద్దుపోయిన తర్వాత లేచి చూసుకుంటే ఎవరు కానరాకపోతే ఈడు మళ్ళీ లేచి నా పిల్లలు, నా పిల్లలు, నా 10 ఎకరాలు, నా డబ్బులు, నా బంగారం అని చెప్పి ఈడు మళ్ళీ లేచి ఊళ్ళోకి పోతాడేమని చెప్పి వాడికి తోడుగా ఊరు బయట శ్మశానంలో శివతాండవం చేసుకుంటూ కూర్చున్నమ్మ పార్వతీదేవి అన్నాడంట.
ఆహా ఆ ఆ ఆ ఆ ఆ అది సంగతి.
ఎందుకంటే అక్కడ ఆకలి ఉండదు, దప్పుడు ఉండదు.
ఆ ఆహా ఆ
చివరికి అప్పులోళ్ళు కూడా వచ్చారు అరువురు. ఊరు బయట పొలాన్ని, ఊరు బయట పొలాన్ని, బీరువాలో ఉన్న డబ్బులని ఒంటి మీద నగలు చూసుకొని ఎవరిని కింద వరిసినా ఎవరి గతులెట్టుండా ఈశ్వరుడికి ఎరుక.
ఆ ఆ ఆహా ఆ ఆ ఆహా ఆ
కాబట్టి ఒక్కసారి అందరు కూడా నమశివాయ నమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇంకొక్కసారి, ఇంకొక్కసారి. ఎందుకంటే నమశివాయ మంత్రం చెప్పమందంటే అన్న పేరు ఎందుకు గుర్తులేదు.
ఆ
వెంకటేశ్వర స్వామి చావు పెట్టాడు అని ఈశాబాబాలున్నా, మా ఊరు గంటవారపాలెంలో ఆయన సేవ పెడుతున్నాడు ఈశాబాబాలున్నా, ఆయన బంగారాల డాబా కట్టించుకున్నాడన్నా, లేకపోతే ఎదిరింటే 4 ఎకరాల పొలం కొన్నాడన్నా, ఈశాబావాలుంటే అవన్నీ కూడా హరించుకొని పోవాలంటే మరి నమశివాయ మంత్రం ఒక్కసారి ఇంకొకసారి.
ఆహా ఆ ఆ ఆ ఆహా ఆ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఏయ్యా లేసిరా రా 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 శివయ్యా,
లే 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 శివయ్య, లే రా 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 శివయ్య,
లే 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 శివయ్యా, లేసిరా రా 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 శివయ్యా,
లే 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 శివయ్య, లేసి రా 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 శివయ్య.
రా శివయ్య లే శివయ్య,
రా శివయ్య లే శివయ్య,
రా శివయ్య లే శివయ్య,
రా శివయ్య లే శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య.
లే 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 శివయ్య, లేసి రా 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 శివయ్య.
లే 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 శివయ్య, లేసి రా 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 శివయ్య.
ఏ అమరనాథులున్నవంటే అక్కడికి వెళ్ళినా, శ్రీశైలంలున్నవంటే ఇక్కడికి వచ్చినా.
అమర్నాథులు ఉన్నవంటే ఎక్కడికి వెళ్ళినా, శ్రీశైలం ఉన్నవంటే ఇక్కడికి వచ్చినా.
ఏ అమరనాథులున్నవంటే అక్కడికి వెళ్ళినా, శ్రీశైలం ఉన్నవంటే ఇక్కడికి వచ్చినా.
అమర్నాథులు ఉన్నవంటే ఎక్కడికి వెళ్ళినా, శ్రీశైలం ఉన్నవంటే ఇక్కడికి వచ్చినా.
అక్కడ లేవు ఇక్కడ లేవు ఎక్కడున్నావు?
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 పార్వతమ్మ గుండెల్లో కొలువైనావా?
పార్వతమ్మ గుండెల్లో కొలువైనావా?
పార్వతమ్మ గుండెల్లో కొలువైనావా?
పార్వతమ్మ గుండెల్లో కొలువైనావా?
లే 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 శివయ్య, లేసి రా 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 శివయ్య.
లే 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 శివయ్య, లేసి రా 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 శివయ్య.
రా శివయ్య లే శివయ్య,
రా శివయ్య లే శివయ్య,
రా శివయ్య లే శివయ్య,
రా శివయ్య లే శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య.
అమరనాథులున్నవంటే ఎక్కడికి వెళ్ళినా, కాకానీలున్నవంటే ఇక్కడికి వచ్చినా.
అమర్నాథులు ఉన్నవంటే ఎక్కడికి వెళ్ళినా, కాకాలో ఉన్నవంటే ఇక్కడికి వచ్చినా.
అమరనాథులున్నవంటే ఎక్కడికి వెళ్ళినా, కాకాలీలున్నవంటే ఇక్కడికి వచ్చినా.
అమర్నాథులు ఉన్నవంటే ఎక్కడికి వెళ్ళినా, కాకాల్లో ఉన్నవంటే ఇక్కడికి వచ్చినా.
అక్కడ లేవు ఇక్కడ లేవు ఎక్కడున్నావు?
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 పార్వతమ్మ గుండెల్లో కొలువైనావా?
పార్వతమ్మ గుండెల్లో కొలువైనావా?
పార్వతమ్మ గుండెల్లో కొలువైనావా?
పార్వతమ్మ గుండెల్లో కొలువైనావా?
లే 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 శివయ్య, లేసి రా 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 శివయ్య.
లే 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 శివయ్య, లేసి రా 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 శివయ్య.
రా శివయ్య లే శివయ్య,
రా శివయ్య లే శివయ్య,
రా శివయ్య లే శివయ్య,
రా శివయ్య లే శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య,
లేపాక్షి నందిపై రా శివయ్య.
లే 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 శివయ్య, లేసి రా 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 శివయ్య.
లే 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 శివయ్య, లేసి రా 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 శివయ్య.
కాకానీలున్నవంటే అక్కడికి వెళ్ళినా, ఐదు బెలవులున్నవంటే ఇక్కడికి వచ్చినా.
కాకాల్లో ఉన్నవంటే ఎక్కడికి వెళ్ళినా, ఐదు బెల్ల ఉన్నవంటే ఇక్కడికి వచ్చినా.
అక్కడ లేవు ఇక్కడ లేవు ఎక్కడున్నావు?
అక్కడ లేవు ఇక్కడ లేవు ఎక్కడున్నావు?
అక్కడ లేవు ఎక్కడున్నావు? గంగమ్మ గుండెల్లో కొలువైనావా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. నమ శివాయ, శివాయ నమః శివాయ, శివాయ నమః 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 శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.